కంచె చేను ను మేస్తే కాచి వారెవరు అన్న చందాన మారింది జడ్డంగి అటవీశాఖ అధికారుల పరిస్థితి. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి రేంజ్లో జడ్డంగి బీట్ ఒటిగడ్డ గ్రామంలోని అరుదుగా దొరికే ఇరుగుడు సేవా చెట్టు, రెండు టేకు చెట్లను జడ్డంగి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కనుసైగల్లో నరికించి అక్రమ రవాణా చేస్తూ ఉండగా గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు సమాచారాన్ని అందించారు. రంపచోడవరం డిఎఫ్ఓ భవిత నుంచి సమాచారం రావడంతో రాజవొమ్మంగి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అబ్బాయి దొర చెట్టు నరికిన ప్రదేశానికి వెళ్లి పరిశీలించారు. వాటిని నెంబర్లు గుర్తించి ఎవరు నరికింది తెలుసుకుని నరికిన వారిపై తగు చర్యలు తీసుకుంటామని, అలాగే పై అధికారులకు ఈ సమాచారాన్ని పంపిస్తామని చెప్పారు. ఈ ఘటనపైన మా రిపోర్టర్ శ్రీనుబాబుతో face to face.
Sir, అడవిలో తరచుగా మనకు కనబడేటువంటి జాతి ఏదంటే ఇరుగుడు జావా అని చెప్పుకుంటుంటారు. ఆ జాతిని కాపాడడం కోసం అహర్నిశలు కష్టపడుతుంటారు మీ ఫారెస్ట్ అధికారులు. అలాంటిది ఈరోజు ఇక్కడ మనకు ఒక చెట్టు నరికేయడం కనిపించింది. దీనిపై మీరు ఎటువంటి తగు చర్యలు చేపడుతున్నారనేసి ఒక్కసారి మాకు వివరణ ఇవ్వగలరు?
విషయం తెలిసిన తర్వాత చెట్టు ఎక్కడ ఉందనేది మొదటి నుంచి మా ఉదయం నుంచి కూడా మేము తిరుగుతూనే ఉన్నాము. ఉదయం పలానా చోట అని తెలిసి సమాచారం తీసుకొని వచ్చి తనిఖీ చేయడం జరిగింది. ఇది విచారణలో ఏం తేలిందంటే ఇది పలానా అది ఎవరిదో మన జడ్డంగి గ్రామస్తుడు, గ్రామానికి సంబంధించిన ఒక రైతు చేను అని తెలిసింది. ఇంకా మేము దానికి అన్వేషిస్తూనే ఉన్నాం, ఎవరి చేను ఏంటనేది. ప్రస్తుతానికైతే ఒక రోజువుడ్ చెట్టు నరకడం జరిగింది. దాన్ని కొలతలు అవి తీసుకున్నాము. అలాగే దాని పక్కన రెండు టేకు చెట్లు కూడా నరకడం జరిగింది. అవి కూడా కొలతలు తీసుకొని పై అధికారులకు తగు చర్యల నిమిత్తం రిపోర్ట్ చేయడం జరుగుతుంది.